USHODAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలు ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఒకసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక అమెరికా అధ్యక్షుడు మరి ట్రంప్ మీద ఇక మొత్తం మీద చైనా విద్యార్థులు, భారత్ విద్యార్థులు ఇక బ్రహ్మాండమైనటువంటి న్యాయ పోరాటానికి సిద్ధపడ్డారు. ఇక మరి అమెరికా అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత ఇక ట్రంప్ మొత్తం కూడా అనేకమైనటువంటి ఒక నియంత పోకడలో ఒక నిర్ణయాలు తీసుకుంటున్న సంగతి ఇక ప్రపంచవ్యాప్తంగా ఇక అందరికీ తెలిసిన విషయమే. ఇక మొత్తం మీద మరి విదేశీయులు ఎవరైతున్నారో వాళ్ళందరినీ కూడా ఎల్లగొట్టే కార్యం మొదలు పెట్టుకున్నాడు. ఇక అందులో ముఖ్యంగా ఇక మరి విద్యార్థుల విషయంలో కూడా కొన్ని కీలకమైనటువంటి కొన్ని షరతులను అయితే విధించింది. అంటే ఇక మరి విద్యార్థుల వీసాలు సైతం రద్దు చేస్తాం, మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ ప్రకారమే నడవాలి, మా చట్టాన్ని గౌరవించాలి, మా దేశాన్ని గౌరవించాలి, ఎక్కడనైనా అధిగమించినట్టయితే మీ వీసాలను రద్దు చేయడంతో పాటు ఇక మిమ్మల్ని జైల్లో కూడా వేస్తామని ఇక విద్యార్థులను ఉద్దేశించి ఇక ట్రంప్ మొన్న అన్న మాటలకు మొత్తం మీద చైనా విద్యార్థులు, భారత విద్యార్థులు అందరూ కలిసి ఒక భారీ ర్యాలీనే ఇక మొదలుపెట్టింది. మరి ఇట్లాంటి ర్యాలీలు, బందులు, రస్తారోకోలు ఇట్లాంటి కార్యక్రమాలు మరి అమెరికా చట్టాల ప్రకారం అక్కడ ఏమాత్రం చేయకూడదట. కానీ నిరసన తెలిపేటువంటి మరి అవకాశము ప్రతి దేశంలో ఒక పౌర హక్కులుగా ఉండేటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి ఈ విధంగా వాళ్ళు ఏం చేసిరంటే ఇక కోర్టుకు వెళ్ళి ఒక న్యాయ పోరాటానికి సిద్ధపడ్డారు. ఇక చూడండి మిత్రులారా, ఇక ట్రంప్ చేస్తున్నటువంటి కథ ఇంతింత కాదు. ఇక రోజు రోజుకు ఈయన చేష్టలన్నీ కూడా మితిమీరిపోతున్నాయి. రోజు రోజుకు ఈ ట్రంప్ చేస్తున్నటువంటి అనేకమైనటువంటి నిర్ణయాల వల్ల ఇవాళ కొన్ని దేశాలైతే ముక్కున వేలేసుకుంటున్నారు.
ఇది నిజంగా అంత మంచిది కాదు. ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం, అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం, ఇవాళ ఆర్థికంగా బలంగా ఉంటున్నానని అనుకున్నటువంటి అమెరికా కూడా రేపు తీవ్రమైనటువంటి సంక్షోభంలో పడిపోక తప్పదు. ఎందుకంటే ట్రంప్ అనాలోచితమైనటువంటి నిర్ణయాలే దీనికి కారణమని కొంతమంది మేధావులు, విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట ఇది వాస్తవం కూడా. ఎందుకంటే గతంలో చాలా మంది అమెరికాకు అధ్యక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు మరి కొన్ని మిత్ర దేశాలైనటువంటి వాళ్ళతోని చాలా సఖ్యతగా ఉంటూనే, స్నేహభావంతో ఉంటూనే ఆ విధంగా ఒక మంచి వాతావరణంలో మరి పరిపాలన చేసి, ఈయన రాగానే ఏం చేసిండు మరి అనంటే మొట్టమొదటిసారిగా మిత్ర దేశాల పైననే యుద్ధం ప్రకటించింది. ఇక చూడండి, యుద్ధం అంటే ఎసంటి యుద్ధము? ఏ మీరు మీ మా దేశంలోనే ఉండొద్దు, ఈడ మా వాళ్ళకే కొలువులు లేవు, ఈడ మా వాళ్ళకే ఉపాధి లేదు, ఈడికెచ్చి మీరు బయటకు పోవాల్సిందే, మీ దేశం మీరు పోవాల్సిందే అని కనీసం ఎట్లాంటి గడువు లేకుండా, ఇక చూడండి మిత్రులారా, ఎట్లాంటి గడువు లేకుండా ఏకపక్ష నిర్ణయంతో ఇక విమానాల ఇక రోడ్ల మీద పట్టుకొచ్చుడే, విమానాలు ఎక్కించుడే, ఈ దేశంలో దించుడే, ఈ పని పెట్టుకో. ఇక ఇది రాను రాను ఏమైందంటే విద్యా వ్యవస్థ మీద పాపం అక్కడ చాలామంది, అనేక మంది మరి అమెరికాను నమ్ముకొని అప్పుల పాలు, ఇక్కడ అప్పుల పాలై అమెరికాను నమ్ముకొని అనేక మంది అక్కడ ఉపాధి కోసం వెళ్ళిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు. ఇక అమెరికాకి వెళ్ళి గొప్ప చదువు చదువుకోవాలనుకున్నటువంటి వాళ్ళు అనేక మంది విద్యార్థులు కూడా ఉన్నారు. ఇక పాపం ఎవడైనా సరే మనకు కూడా కొద్దిగా మనిషికి అన్నప్పుడు కొద్దిగానే ఉంటుంది. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏమనంటే నువ్వు వెళ్ళగొట్టుడేంద్ర అబ్బాయి, మేమే వెళ్ళిపోతామని చాలా మంది వెళ్ళొస్తారు. కానీ మరి విద్యార్థుల పరిస్థితి ఏంది? సగం చదువు అయింది కదా. కాబట్టి అరే మరి ఇది కూడా పూర్తయ్యేదాకా కూడా మరి ట్రంప్ గారికి ఎందుకో కానీ మొత్తం మీద ఆగుతలేదు. ఇక ఈయన అనేకమైనటువంటి విద్యా వ్యవస్థ మీదనే ఆంక్షలు విధించింది, విద్యార్థుల మీద ఆంక్షలు విధించింది. ఇక దీంతో మొత్తం మీద అయితే న్యాయ పోరాటానికి అయితే సిద్ధమయ్యారు. ఇక మరి ఏమవుతుందో ఏమో కానీ చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇంకా కూడా జపాన్ పర్యటనలో గట్టిగానే తిరుగుతున్నాడు. ఇక బ్రహ్మాండంగా పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఇక అనేక చోట్లు మరి అనేక ప్రాంతాలు, ముఖ్యంగా మరి ఆ జపాన్లో ఉన్నటువంటి ఆ ప్రాంతాలన్నింటినీ కూడా తిరుగుతున్నటువంటి సందర్భం. ముఖ్యంగా ఇక హైదరాబాద్లో ఎక్కువ హైదరాబాద్ అట ఎకో టౌన్గా మారుస్తాడట. ఇక ఆయన ఏమంటుండంటే పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం, ఇక పర్యావరణాన్ని సంరక్షణ కోసం మేము కట్టుబడి ఉన్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నటువంటి మాట. ఈయనట జపాన్లో ఇక ఎకో టౌన్ అని ఒక ప్రాంతం ఉంటుంది అన్నట్టు. ఈ ప్రాంతంలో పచ్చదనము, అదేవిధంగా దానికి నిజంగానే ఆకర్షణీయంగా ఉండేటువంటి మరి నీటి జలాలు, కాలువలు, ఇవన్నీ కూడా చాలా అందమైన సిటీ లెక్క పర్యావరణాన్ని ఆకర్షించే విధంగా, ప్రకృతిని ఆకర్షించే విధంగా ఆ ప్రాంతం అంతా కూడా ఎట్లాంటి కలుషితం లేనటువంటి, కాలుష్యం లేనటువంటి వాతావరణం ఉండేటువంటి పరిస్థితులలో మరి ఎకో టౌన్ అనే సిటీ జపాన్లో ఉన్నది. ఇక ఈయన కూడా ఏం చేస్తున్నాడంటే హైదరాబాద్ అంటే అట్లా మారుస్తున్నాడు. పర్యావరణ ప్రేమికులం మేము, పర్యావరణాన్ని రక్షిస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అంటున్నటువంటి మాట. ఈ మాట విన్న తర్వాత హైదరాబాద్ వాసులకే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి అందరికీ కూడా హాస్యపదమైనటువంటి అంశంగా మారిపోతుంది ఇప్పుడు. ఎందుకనంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు పర్యావరణం మీద, పర్యావరణాన్ని రక్షిస్తామనే మాట మీద ఇవాళ ఆయన మాట్లాడడం అనేది నిజంగా హాస్యప్రదమైనటువంటి విషయంగానే మనం చూడాలి. ఎందుకంటున్నామంటే మొన్నటిదాకా పర్యావరణాన్ని పాడు చేయాలని చెప్పి బుల్డోజర్లను పెట్టి కంచగచ్చిబౌలి భూముల మరి విపరీతమైనటువంటి చెట్ల కూల్చివేతలు చేసి, మరి ఇప్పుడేమో మరి జపాన్ పర్యటన పోయాట మరి ఎకో టౌన్ లాగానట హైదరాబాద్ పర్యావరణానికి మేము కట్టుబడి ఉన్నాము, పర్యావరణాన్ని మేము రక్షిస్తామని మాట్లాడుతున్నాం. ఇక మొత్తం మీదనైతే ఇక తెలంగాణలో నాట ఇక మొత్తం మీద జపాన్ తరహాలో ఒక అభివృద్ధి కార్యక్రమం చేపడతాడట. ఇక దీని మీద మరి జపాన్తోని ఒక తెలంగాణనైతే ఒప్పందాలు చేసుకుంది మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక సంతకాలు కూడా పెట్టిండు. ఇక జపాన్కు సంబంధించినటువంటి ఒక కళాశాలను కూడా మన తెలంగాణలో ఏర్పాటు చేస్తాడట. మరి ఆ హామీ కూడా మరి ఆడ ఇచ్చొచ్చిండో ఏమో కానీ మొత్తం మీద జపాన్ వాసుల కోసం అట ఈడ ఒక కాలేజీని కట్టే ప్రయత్నం అయితే చేస్తాడట మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇగో ఇట్లున్నది కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఆర్టీసీలో కొలువుల జాతర. ఇక ఆర్టీసీలో నట పాపం ఆర్టీసీ మొత్తం కూడా నష్టాల పాలైపోయింది, కష్టాల పాలైపోయింది. ఈ నష్టాల పాలై కష్టాల పాలైనటువంటి ఆర్టీసీని పాపం గట్టెక్కించాలనుకునే చాలా ప్రభుత్వాలు విఫలమైనాయి.
ఇక మరి కష్టాలు ఇట్లా ఉండంగానే ఇక మన రవంతన్న వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేసిండు, మూలిగే నక్క మీద ఓ తాటికాయ పడేసినట్టు ఇక దాన్ని మొత్తం మీద ఇక ఆడోళ్లకు ఆర్టీసీ బస్సు ఫ్రీ అని చెప్పి ఇక ఇదొకటి మళ్ళీ కొత్త ముచ్చట ముందలేసుకో. ఆడోళ్ళు ఎవరు అడగలే కానీ మొత్తం మీద ఇక ఆడోళ్ళ కోసం ఆర్టీసీ బస్సును మొత్తం మీద ఫ్రీ చేసింది. ఇక ఇంకిత నష్టాల కూరికపోయింది. ఇక మళ్ళా దీనినట ఇక ఇప్పుడు అట 3000, ఇక గమ్మత్తైన విషయం ఏంటంటే 3038 మరి ఉద్యోగాలకు ఇక నోటిఫికేషన్ అట ఇక జారీ చేస్తాడట. ఇక నిన్న మొన్న ఎస్సీ వర్గీకరణ జరిగింది కదా, ఈ ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాత ఈ ఎస్సీ వర్గీకరణ నియమ నిబంధనలు కూడా ఇక మొత్తం మీద ఇక దీనికి వర్తిస్తాయట. కాబట్టి ఇక మరి వర్గీకరణను దృష్టిలో పెట్టుకొని ఈ నియామకాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇక మీరు ఆర్టీసీలో మరి 3038 పోస్టుల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ఇక వాటికి మీరు అప్లై చేసుకోరని చెప్పి ఇక మన మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న అంటున్నటువంటి మాట. గమ్మత్తైన విషయం ఏంటంటే ఆర్టీసీ కార్మికులు బస్సు భవన్ను ముట్టడించడం కోసం 3 తారీఖు నాడు ముహూర్తం పెట్టింది. ఈ పొన్నం ప్రభాకర్ అన్నకు దీని మీద అవగాహన లేనట్టుంది, లేకపోతే తెలియదా ఏందో కానీ ముచ్చట ఏందని అంటే ఆర్టీసీలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, మమ్మల్ని ఎవడు పట్టించుకున్న పాపాన పోతలేడని ఆర్టీసీ కార్మికులు అనేక సార్లు ప్రభుత్వానికి విన్నవించుకుంటే యాజమాన్యం పట్టించుకోకపోగా కనీసము వాళ్ళ జీతభత్యాలు కూడా సరి అయిన సమయంలో ఇవ్వకపోగా ఇవాళ వాళ్ళంతా కూడా 3 తారీఖు నాడు చలో బస్సు భవన్ అనే కార్యక్రమం చేపట్టింది ఆర్టీసీ కార్మికులు. ఇక ఈయననేమో ఇప్పుడు అట ఆర్టీసీ కార్మికులు ఆ విధంగా మరి వాళ్ళ సమస్యల మీద పోరాటం చేయడానికి రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తుంటే ఈయననేమో ఇక 3038 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ఇక మీరు మొత్తం మీద దీనికి అప్లై చేసుకోమని చెప్పాను మన మంత్రి పొన్నం అంటున్నటువంటి మాట. ఈ పొన్నం ప్రభాకర్ మాట మీద నిలబడేటోడు కాదు. ఎందుకంటే మనం గతంలో చూసుకున్నట్టయితే ఆర్టీసీ బస్సును ఉచితం చేస్తా అన్నప్పుడు ఆటో వాళ్ళ బతుకులు కూడా బాగు చేస్తా అని చెప్పినటువంటి మాట జగమెరిగిన సత్యం. మరి ఇంతవరకు ఆ ఏ ఆటో డ్రైవర్ను ఆదుకున్న పాపాన పోలే ఇప్పటికి 500 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయారు. ఇప్పటికీ 500 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయారు. ఎందుకనంటే ఆర్టీసీని ఉచితం చేసిన తర్వాత పాపం ఆటో డ్రైవర్ల బతుకు అధ్వానంగా మారిపోయింది. ఇక దీని మీద లేదు ఆలోచన. కానీ కార్మికుల మీద లేదు, ఇట్లా ఆర్టీసీ కార్మికుల మీద కూడా ఇగో గిట్లాంటి పనులు ఇక ముందలేసుకుంటారట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ప్రభుత్వం అయితే ఒక మంచి ఆలోచన చేసిందబ్బా. చాలా రోజుల తర్వాత మరి విద్య మీద వైద్యం మీద ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని మనం కూడా చాలా సార్లు ప్రభుత్వానికి అనేక సార్లు కథనాలుగా మనం ప్రసారం చేసినాం. ఇక మొత్తం మీద ఇన్నాళ్ళకైతే మరి ఒక ముచ్చటైతే మంచి ముచ్చటైతే ఇక ముందరికి తీసుకొచ్చింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అదేంటంటే ముఖ్యంగా విద్య విషయంలో ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా కొత్త పాఠశాలలు నిర్మాణం చేయడం, దాంట్లో అత్యాధునికమైనటువంటి టెక్నాలజీతో కూడుకున్నటువంటి మరి విద్యను బోధించే విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి బోధకులను తీసుకొచ్చి, అధ్యాపకులను తీసుకొచ్చి మరి ఈ యొక్క పాఠశాలల నిర్వహణ చేయడమే కాకుండా ఇక తెలంగాణలో ఉన్నటువంటి అనేక మరి జిల్లాలోని ఉన్నటువంటి అనేక దవాఖానలు, జిల్లా పెద్ద దవాఖానలన్నింటి కూడా మళ్ళీ తిరిగి అధునాతనమైనటువంటి మరి సాంకేతికమైనటువంటి అనేక పరికరాలు మరి వైద్య పరికరాలు అందుబాటులో ఉంచి మరి నాణ్యమైనటువంటి వైద్యం అందించడానికి మరి ఆసుపత్రులను కూడా మెరుగుపరిచే విధంగా ముఖ్యంగా సిఎస్ఆర్ మరి దీనికి ఈ నిధులతోని మరి ముందుకు తీసుకుపోయే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళికనైతే సిద్ధం చేసింది. చాలా మంచి ఉపాయం చేసింది. ఏంటంటే మొట్టమొదటిసారి విద్య మీద వైద్యం మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి దీనికి ప్రత్యేకమైనటువంటి నిధులను కేటాయించి మొత్తం మీదనైతే మరి దీనిని ముందుకు తీసుకుపోయే విధంగానైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసింది. మరి ఈ పని ఏదో జర తొందరగా మొదలు పెడితే ఇక మరి అందరికీ అందుబాటులో ఉండేటువంటి అవకాశం అవుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే ఇక రోజు మన భజన చేస్తారు కొంతమంది భజన పరులు. ఎవరి పార్టీకి వాడే డబ్బా కొట్టుకుంటాడు, అది బీఆర్ఎస్ పార్టీ లేకుంటే బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక అధికారంలో ఉన్న వాళ్ళు మాత్రం ఇంకా ఆయన తాగనే ఆగరు. కానీ ఇక వీళ్ళ పని అంతా ఏంటంటే మాది గొప్ప అంటే మాది గొప్ప, మేమే పెద్ద తురుంకాలం అంటే మేమే పెద్ద తురుంకాలం అని ఎవరి డప్పు వాడు కొట్టుకుంటూనే ఉంటాడు, ఎవరి డబ్బా వాడు కొట్టుకుంటూనే ఉంటాడు. పాపం నేను ఎందుకు అంటున్నా ఈ మాటలంటే ఇవాళ రైతుల కోసం మాట్లాడేటువంటి వాళ్ళు అన్నదాత విధాత ప్రభాత వెన్నుముక రైతు ఇట్లా మాట్లాడుతుంటారు రైతు కోసం. కానీ నిన్న మొన్న పడ్డటువంటి వడగండ్ల వానకు అనేక పంట పొలాలు నష్టపోయినాయి, ఒడ్లు రాలిపోయినాయి, వరి మొత్తం తడిసిపోయింది, మామిడి మొత్తం రాలిపోయింది, ఇక చేతికొచ్చిన పంట మొత్తం తడిసిపోయింది. ఇట్లా అనేక మంది రైతులు అప్పుల పాలైపోయి ఇవాళ నిజంగా మంచిర్యాల జిల్లా మరి జైపూర్ మండలం మరి సోనూరు గ్రామంలో ఈ గ్రామానికి చెందిన మంతె కుమార్ మంత కుమార్, ఈయన పాపం 35 ఏళ్ళు ఉంటాయి ఈయనకు. ఇగో ఈయనకు అనేక అప్పులు అయిపోయినాయి. పాపం ఈసారన్న పంట గిట్టుబాటు వస్తుంది, మంచిగానే మరి అప్పులన్నీ తీరిపోతాయి అనుకోండి. కానీ ఈ వడగండ్ల వాన వచ్చిన తర్వాత ఇక చేతికొచ్చిన పంట ఇవాళ నేలపాలైపోయింది. ఇక నా అప్పులు ఇక తీర్చలేననే భయంతో పాపం ఆ రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పుల బాధ భరించలేక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక చూడండి మిత్రులారా, ఇది మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని ఇక పొన్నూరు గ్రామంలో జరిగింది మిత్రులారా. నేను చాలాసార్లు చెప్తున్నా ఈ విషయాన్ని చాలా స్పష్టంగా కూడా, చాలా స్పష్టంగా మనం అనేక సార్లు చెప్పుకుంటున్నాం. రైతులు ఇంకా కూడా ఎక్కడ సంతోషంగా లేరు. రైతులు ఈ తెలంగాణలో ఇంకా కూడా అరిగోసపడుతున్నారు. రైతులు ఇంకా కూడా ఎక్కడ కూడా వీళ్ళు ఆనందంగా లేరు. వాళ్ళ కళ్ళల్లో ఇంకా చీకటే అలుముకున్నది అని చాలాసార్లు చెప్పినాం మనం. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, ఏ బ్రహ్మాండంగా రైతు కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం అనేవో ప్రభుత్వం అంటుంది. ఇట్లా ఉన్నది వాళ్ళ పరిస్థితి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఇంద్రవెల్లిలోని ఇక నిన్న సంస్మరణ సభ జరిగిందబ్బా. ఇంద్రవెల్లి అమరులు ఇక వాళ్ళ సంస్మరణ సభకు ఇక మంత్రి సీతక్కను కూడా పిలిచారు. ఇక ఆమె ఏమంటుందంటే ఆడికి పోయినాక ఈ అమరులైనటువంటి కుటుంబాలను ఆదుకుంటాం, ఈ అమరులైనటువంటి కుటుంబాలను హక్కున చేర్చుకుంటాం, వాళ్లకు ఉపాధి కల్పిస్తామని మాట్లాడతాం. ఇవాళ ఒక ఆదివాసి బిడ్డగా ఇక నేను కూడా మీకు తోడుగా ఉంటానని ఒక మాట అయితే చెప్పింది. ముఖ్యంగా బాధాకరమైన విషయం ఏంటంటే ఇంద్రవెల్లి స్తూపానికి రంగులేస్తందుకు 20 ఏళ్ళు పట్టింది. సిగ్గుసేటైన విషయమే. ఇంద్రవెల్లి స్తూపానికి రంగులేస్తానికే 20 ఏళ్ల సమయం పట్టింది. ఇవాళ నాట వీళ్ళట ఆదుకుంటారట వీళ్ళ కుటుంబాలు. వీళ్ళ కుటుంబం 44 ఏండ్లు అవుతుంది ఇంద్రవెల్లి అమరులు. ఇంద్రవెల్లి అమరులు చనిపోయి 44 ఏండ్లు అవుతుంది. ఇంతవరకు ఎవడొచ్చినా కానీ మాటలు చెప్పుడే తప్ప చేతలు ఒక్కడు కూడా చేసి చూపించిన పాపాన పోలే. ఇలా మనమేమంటున్నామంటే వాళ్ళ కుటుంబాలను బాగు చేస్తాం, వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటున్న మాట అది చాలా దూరం మాట. కానీ పాపం ఆదివాసీ గిరిజనులు అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి ఇంద్రవెల్లి ప్రాంతంలో వాళ్ళకి ఎక్కడ కూడా చక్కగా రోడ్లు లేదు. ఆ రోడ్లు ఎట్టున్నాయో చూడండి ఒకసారి. ఎందుకంటే ఏదన్నా ఆపద వచ్చిందని అంటే హాస్పిటల్ పోవాలంటే రోడ్లు చక్కగా లేవు. ఇది మొట్టమొదటిసారి ఇవాళ మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అక్కడ రోడ్లు చక్కగా లేవు. ఏ గ్రామానికి పోయినా కానీ కూడా రోడ్లు అసలు చక్కగానే ఉండవు, నీళ్ళ వసతి అసలు ఉండనే ఉండదు. ఇంకా కూడా కొన్ని కొండల మీదకెక్కి, ఇంకా కూడా గుట్టల మీదకెక్కి నీటి జలతో నిండినటువంటి మరి ఆ దోణిలకి వెళ్ళి నీళ్ళు ఇంకా కూడా ఎత్తుకొచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఆ గిరిజన ప్రాంతం. అనేక ప్రాంతాలు ఉన్నాయి, ఆదివాసీ ప్రాంతాలు ఉన్నాయి. ఇగో వీళ్ళని ఈ విధంగా ఆదుకోండి. మొట్టమొదటిసారి ఉపాధి కల్పిస్తే ఇంకా అందరికంటే ఆనందం, ఇంకా మనం నిజంగా అంతకంటే ఇంకా మంచి ఏముంటుంది? ఉపాధి కల్పిస్తామంటున్నారు, కల్పిద్దరు, కానీ ముందైతే ఆ రోడ్డు వాళ్ళకు ఒక ఆసుపత్రిని కట్టండి, హాస్పిటల్ కట్టండి, మంచి బడి కట్టండి, వాళ్ళకు మంచి చదువు చదువుకోవడానికి ఒక మంచి బడిని కట్టండి. సో మిత్రులారా, ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే కేటీఆర్ సార్ చాలా బిజీ అయిపోయింది అబ్బా ఇప్పుడు. ఎందుకంటే మరి 27 తారీఖు నాడు రజతోత్సవ సభ 10 లక్షల మందితోని బ్రహ్మాండంగా నిర్వహించాలని చెప్పి బాహుబలి వేదికనైతే ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భంలో ఇక రోజు మనోడు మొత్తం మీద తెలంగాణ పొద్దున్న లేస్తే తెలంగాణ భవన్ పోవాలి. ఇక మాజీ మంత్రులతోని ఎమ్మెల్యేలతోని ఇక ముఖ్యంగా క్రియాశీలకమైనటువంటి మరి జిల్లా కార్యకర్తలతోనైతే రోజు ఒక ముచ్చటైతే పెడుతున్నాడు. ఇక అందులో ముఖ్యంగా ఇక నిన్న కూడా ఒక మాట ఏమంటుండంటే, ఇక బీఆర్ఎస్ను లేకుండా చేయాలని బీజేపీ కాంగ్రెస్లు కుమ్మక్కై కొన్ని కుట్రలు చేస్తుర్రు, ఇలా కుట్రలకు భయపడే ముచ్చటే లేదు. రేపు మేము వరంగల్లో జరగబోయేటువంటి 27 నాడు జరిగేటువంటి సభలోని మొత్తం మీద మా సత్తా ఏందో చాటుతాం, వీళ్ళకు తగిన బుద్ధి చెప్తామని చెప్పి ఇక కేటీఆర్ అంటున్నటువంటి మాట. మొత్తం మీదనైతే ఇక సభకైతే బాగానే మరి ఏర్పాట్లు అయితే మంచిగానే చేస్తున్నారట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మాజీ ముఖ్యమంత్రుల మాట మరొక్కసారి ఇక మొత్తం మీద మాజీ ముఖ్యమంత్రులు అనగానే ఎవరు ముందుకు వస్తారు మనకు అని అంటే చంద్రబాబు నాయుడు వస్తాడు, అదేవిధంగా ఎన్టీ రామారావు కూడా వస్తారు, ఇక అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా వస్తారు, ఇంకా కొంతమంది ఉన్నారు. ఇక మొత్తం మీద అంటే ఇక మరి ఈ ముచ్చట ఎందుకు మొదలైందంటే ఇక చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం సందర్భంగా చాలా మంది మరి ప్రముఖమైనటువంటి నేతలు, ముఖ్యమంత్రులు, మంత్రులు, మాజీ మంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు కూడా ఆయనకు మరి బర్త్డే, ఆయన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు అయితే తెలియజేశారు. మొత్తం మీద 75 ఏళ్ళు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు చాలా చురుకుగానే పని చేస్తున్నారు. ముఖంలో ఎలాంటి కూడా కళ తప్పలేదు, చాలా చురుకుగా ఒక 25 ఏళ్ళ యువకునిగా మంచిగా బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉండి ఆయన పనులు చేస్తున్నాడు. విషయం ఏంటంటే ఇక దీని మీద ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలిపిండు. ఇక కేసీఆర్, కేటీఆర్ కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలిపి ఆయన ఏమంటున్నాడంటే రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి ఇవాళ ఒక ముఖ్యమంత్రిగా ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్నాడు అని చెప్పి ఇక ఆయన గురించి రెండు మాటలు మాట్లాడాడు. ఇక అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు కూడా IT రంగాన్ని అభివృద్ధి చేసి ఇవాళ ప్రపంచ పటములో మన రెండు తెలుగు రాష్ట్రాలను నిలబెట్టగలిగిండు. వాళ్ళు ఒక మంచి సుపరిపాలన చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తులుగా వాళ్ళిద్దరిని కొనియాడుతూ ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక వ్యాఖ్యనైతే రాసిండు మన కేటీఆర్ అన్న. ఇక చూడాలి మొత్తం మీదనైతే ఇక మాజీ ముఖ్యమంత్రులను గుర్తు చేసుకొని ఓ మంచి మాటలు అయితే మాట్లాడిండు చాలా రోజుల తర్వాత కేటీఆర్ గారు. సో మిత్రులారా, మరి ఇది ఇవాళటి మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్‌స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS CHANNEL.